ఉద్యోగాల కోసం వివిధ ప్రభుత్వ సంస్థల్లో కొత్త నోటిఫికేషన్లు విడుదలయ్యాయి. వీటిలో E S I C, N L C, B D L, D R D O, RITES, I A R I సంస్థలు ఉన్నాయి. ఆసక్తి ఉన్న అభ్యర్థులు వివరాలు తెలుసుకుని గడువు తేదీలలోపు దరఖాస్తు చేసుకోవాలి. నవీ ముంబైలోని Employee State Insurance Corporation E S I C senior resident పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. మొత్తం ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. Paediatrician, gynaecologist, physician, orthopaedic, ophthalmologist పోస్టులు ఉన్నాయి. అర్హతగా ఎంబీబీఎస్, సంబంధిత విభాగంలో పీజీ, అలాగే ఉద్యోగ అనుభవం ఉండాలి. వేతనం నెలకు ఇరవై ఐదు వేల ఆరు వందల నుండి అరవై వేల రూపాయల వరకు ఉంటుంది. సాధారణ, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులు మూడు వందల రూపాయల ఫీజు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు ఫీజు వందలిరవై ఐదు రూపాయలు. మహిళా మరియు పీడబ్ల్యూడీ అభ్యర్థులకు ఫీజు లేదు. దరఖాస్తు గడువు అక్టోబర్ ఏడు. ఇంటర్వ్యూ అక్టోబర్ తొమ్మిదిన జరుగుతుంది. రాజస్థాన్లోని నైవేలి Lignite Corporation India Limited N L C నూట అరవై మూడు అప్రెంటిస్ ఖాళీలను భర్తీ చేయనుంది. ఇందులో Graduate Engineering Apprentice, Diploma Apprentice, I T I Trade Apprentice మరియు నాన్ ఇంజనీరింగ్ అప్రెంటిస్ పోస్టులు ఉన్నాయి. అర్హతగా ఇంజనీరింగ్ డిగ్రీ, డిప్లొమో లేదా ఐటీఐ ఉండాలి. స్టైపెండ్ నెలకు పదివేల నుండి పదిహేను వేల రూపాయల వరకు ఉంటుంది. ఆఫ్లైన్ దరఖాస్తులు అక్టోబర్ ముప్పైలోపు పంపాలి. ఆన్లైన్ దరఖాస్తు గడువు అక్టోబర్ ఇరవై మూడు. సంగారెడ్డి జిల్లా భానూర్లోని భారత్ డైనమిక్స్ లిమిటెడ్ బీడీఎల్ ఎనభై ఆరు అప్రెంటిస్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు స్వీకరిస్తోంది. ఇందులో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ పోస్టులు అరవై, టెక్నీషియన్ అప్రెంటిస్ పోస్టులు ఇరవై ఆరు ఉన్నాయి. అర్హతగా బీఈ, బీటెక్ లేదా డిప్లొమో ఉండాలి. స్టైపెండ్ ఎనిమిది వేల రూపాయలు. నాట్ పోర్టల్ ద్వారా దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ పది. బీడీఎల్ సైట్లో దరఖాస్తు గడువు అక్టోబర్ పద్నాలుగు. చండీగఢ్లోని హోమీభాబా క్యాన్సర్ హాస్పిటల్లో తాత్కాలిక ప్రాతిపదికన మూడు ఫెలో పోస్టులు భర్తీ చేయనున్నారు. అర్హతగా ఎండీ పెథాలజీ ఉండాలి. గరిష్ట వయసు నలభై ఐదు సంవత్సరాలు. వేతనం నెలకు ఒక లక్ష ఇరవై ఏడు వేల రూపాయలు. ఇంటర్వ్యూ అక్టోబర్ పద్నాలుగున జరుగుతుంది.
గురుగ్రామ్లోని Rail India Technical and Economic Service RITES Limited పదకొండు ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. Section engineer, planning and procurement engineer, drawing design engineer, అలాగే ఎన్విరాన్మెంటల్ ఎక్స్పర్ట్ పోస్టులు ఉన్నాయి. అర్హతగా డిప్లొమో లేదా ఇంజనీరింగ్ డిగ్రీతో పాటు అనుభవం అవసరం. వయసు యాభై ఐదు ఏళ్లు మించరాదు. దరఖాస్తు గడువు అక్టోబర్ తొమ్మిది. ఇంటర్వ్యూ అక్టోబర్ ఎనిమిది నుండి పది వరకు జరుగుతుంది. డిఆర్డీఓలో కూడా కొత్త అప్రెంటిస్ పోస్టులు ఉన్నాయి. మొత్తం యాభై ఖాళీలు ఉన్నాయి. వీటిలో గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ పదు, టెక్నీషియన్ అప్రెంటిస్ నలభై ఉన్నాయి. అర్హతగా బీఈ, బీటెక్ లేదా డిప్లొమా ఉండాలి. స్టైపెండ్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కు నెలకు పన్నెండు వేల మూడు వందల రూపాయలు, డిప్లొమా అప్రెంటిస్కు పదివేల రూపాయలు ఉంటుంది. దరఖాస్తు గడువు అక్టోబర్ పంతొమ్మిది. అలాగే న్యూఢిల్లీలోని ఐకార్ ఇండియన్ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో ఐదు ప్రాజెక్ట్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇందులో రెండు ప్రాజెక్ట్ అసోసియేట్, మూడు ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు ఉన్నాయి. అర్హతగా సంబంధిత విభాగంలో డిప్లొమో, డిగ్రీ లేదా పీజీ ఉండాలి. వేతనం నెలకు ప్రాజెక్ట్ అసోసియేట్కు ముప్పై ఒక్క వేల రూపాయలు, ఫీల్డ్ అసిస్టెంట్కు ఇరవై వేల రూపాయలు ఉంటుంది. దరఖాస్తు గడువు అక్టోబర్ ఇరవై ఐదు. ఇంటర్వ్యూ అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన జరుగుతుంది. దరఖాస్తుల కోసం హిందూపురంలోని ధనలక్ష్మీ రోడ్లో ఉన్న జెమినీ ఇంటర్నెట్ సెంటర్ను సందర్శించండి. Computer, paper.